Welcome to MG9 News. 19.50 కోట్లతో జల్ జీవన్ పనులు ప్రారంభం. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేస్తున్న ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి. గోనెగండ్ల మండల కేంద్రంలో గురువారం స్థానిక గాజులదిన్నె ప్రాజెక్టులో జలజీవన్ పనులకు సంబంధించిన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి భూమి పూజ నిర్వహించి జలజీవన్ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు జలజీవన్ పనులు ప్రారంభించారు. జలజీవన్ క్రింద 19.50 కోట్లు మంజూరయ్యాయి. జలజీవన్ నీళ్లు 15 గ్రామాలకు సరఫరా అవుతుంది. మండలంలో గాజులదిన్నె, పిల్లిగుండ్ల, నెరడుప్పల, ఒంటెదిన్న, వీరంపల్లి, ఎర్రకోట, కడిమెట్ల, రాళ్లదొడ్డి, హెచ్ కైరవాడి, పుట్టపాశం, వేముగోడు, పెద్ద నెల్లటూరు, చిన్న నెల్లటూరు, కులుములు ఈ గ్రామాలకు త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు జల్ జీవన్ పనులు ప్రారంభించినట్లు ఏఈ శ్రీనివాసరెడ్డి తెలిపారు. అలాగే గ్రామాల్లో త్రాగునీటి సమస్య తీరుతుందని ఏఈ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ మండల నజీర్ సాహెబ్, తిరుపతయ్య, బేతాల బడేసా, ఎన్వి రామాంజనేయులు, రమేష్ నాయుడు, రంగస్వామి నాయుడు, అడ్వకేట్లు వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, అక్బర్, పులకుర్తి ఉరుకుందు, కొత్తంటి ఫక్రుద్దీన్, నూర్ అహ్మద్, జనసేన గానిగ బాషా, మాలిక్ పాషా, జానీ, సత్య, గాజులదిన్నె ప్రభాకర్ నాయుడు, చంద్ర, కాంట్రాక్టర్ వేణు, రాయపురం రంజాన్, రఫీక్, పాములు అజీజ్ తదితరులు పాల్గొన్నారు. MG9 news తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
భాగంగా దానికి సంబంధించి ఆ వర్క్ మనకి ఈరోజు గ్రౌండింగ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ గాజులదిన్నె ప్రాజెక్టులో మనకు 6 మీటర్ డయాతో ఇంటేక్ వెల్ కడుతున్నాము, రా వాటర్ కలెక్షన్ వెల్ అంటాము. దీని తర్వాత మనకు ఫిల్టర్ బెడ్లు, తర్వాత పైప్ లైన్ వరకు కంటిన్యూషన్ జరుగుతుంది. దీనికి మనకు అగ్రిమెంట్ టైం వచ్చి 1.5 ఇయర్ ఉంది. ఆల్రెడీ 3 మంత్స్ అయింది మనకు. నెక్స్ట్ 1.5, 1 ఇయర్ 3 మంత్స్లో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం కృషి చేస్తాం.
మీ పేరు, మీ హోదా? పేరు.
నేను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి.
ఈ కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేసడం జరిగింది. అదేవిధంగా ఈ 11 గ్రామాలు కాకుండా ఇంకా మూడు గ్రామాలు రాళ్ళదొడ్డి, ఎర్రకోట, కడిమెట్ల గ్రామాల్ని ఈ స్కీమ్ కింద అడాప్ట్ చేసి 19.5 కోట్లను దీన్ని ఎస్టిమేషన్ పెంచడమైనది. అందులో భాగంగా మన మండలానికి వచ్చేస్తే గాజులదిన్న, కైరవాడి, పుట్టపాశం, వెంగోడు, తిప్పనూరు, పెద్దనేటూరు, అదే చిన్ననేటూరు, అదేవిధంగా కులుమాల, పిల్లిగుండ్ల, నడుపుల, ఒంటరిదిన్న, ఎర్రబాడు, ఈ వీరంపల్లి వరకు ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ఏకైక వ్యక్తి, ఒక మగాడు మనగాడు మన జయనాథ్ రెడ్డి ఈ స్కీమ్ని 3 నెలల లోపల, వీళ్ళు సంవత్సరం 3 నెలలు అంటున్నారు కానీ 3 నెలల లోపల అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రతి రైతుకు కానీ, ప్రతి మనిషికి కానీ, ప్రతి విలేజ్కి కానీ మంచినీటి సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి మంచినీటి సౌకర్యం కల్పించాలనే ధ్యేయంతో ఒక పట్టుదలతో జయనాథ్ రెడ్డి గెలిచిన నెల లోపే ఈ పనిని మొదలుపెట్టినాడంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి పని చేసే వ్యక్తి ఎక్కడన్నా ఉన్నాడంటే ఒక జయనాథ్ రెడ్డి. కాబట్టి ఈ గ్రామాలను అన్నింటినీ సస్యశ్యామలం చేయడానికి జయనాథ్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజుతో మొదలైంది. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
2019లో జయనాథ్ రెడ్డి గారు తీసుకున్నారు. 13 గ్రామాలకు తాగునీటి సౌకర్యం కోసము ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టించినాడు. ప్రతి ఊర్లకి పైప్ లైన్ అంతా అయిపోయింది. ఇక్కడ ఉన్న తర్వాత గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసింది, రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అని చెప్పి. అది అంతా అనవసరమైన పనులు చేసి ఆయన రివర్స్ టెండరింగ్ చేసి చేసి దాన్ని ముగియలేకపోయారు. లాస్ట్ తెచ్చి యావో మూడు గ్రామాలు తెచ్చి దీన్ని అనుసంధానం చేసినారు. అసలు ఆయన చేసింది ఏమున్నది, వచ్చి ఆడ ఏదో ఒక దిమ్మె కట్టినా బొమ్మలు పెట్టుకునే పోయా అంతవరకే. కానీ వైఎస్ఆర్ పార్టీ చేసిందంటూ ఏం లేదు. అది ఈరోజు 13 గ్రామాలకి అప్పుడు 13,50,00,000 శాంక్షన్ చేసినాడు. తర్వాత ఈ 3 గ్రామాలు కలిపినాక మిగతాది ఇప్పటికి 19,50,00,000కి ఈరోజు ఉంది. ఇప్పుడు జగన్నాథ్ రెడ్డి గారు 40 రోజులు అయింది ఆయన గెలిచి, ముందు దీన్నే స్టార్ట్ చేయడం అదొకటి బాగా అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన స్కీమే కాబట్టి ఎట్టి పరిస్థితులు అది 6 నెలలు 3 నెలలున్నర లోపలే ముగియాలని ఆయన ఇది. కాబట్టి కాంట్రాక్ట్లు ఎంత స్పీడ్ చేస్తే అంత మంచిది, మా గ్రామాలకు కానీ బాగుంటుంది. దాంట్లో నీళ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దాంట్లో మనకి ఇప్పుడు డ్రై ఏరియా వర్షాలు రాకుండా చుట్టుముట్టు పడుతున్నాయి, మన ఆధునిక డివిజన్ పడడం లేదు. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ గారికి ఒకటే కోరుకునేది, ఇంత ముందు అంటే వాళ్ళు ఏం నష్టపోయినారో ఏం లేదు, అప్పుడున్న కాంట్రాక్ట్లు ఇప్పుడున్న కాంట్రాక్ట్లు తొందర చేస్తే అన్ని గ్రామాలకు బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బేతల్ ప్రసాద్, జిల్లా మైనారిటీ సెల్ అఖిల.
సంతోషకరమైన దినం అనుకుంటున్నాము. మా గోనెగండ్ల గ్రామంలో తాగునీరు సాగునీరు చాలా ప్రాబ్లం ఉండింది. మాకు పక్కనే అదృష్టం ఉన్నట్ల గాజులదిన్నె ప్రాజెక్టు ఉండి మాకు తాగనీక నీరు లేదంటే వేరే మండలాల వాళ్ళు ఏం మాటలు మీ పక్కనే ప్రాజెక్టు ఉంది తాగునీరు లేదా అనే కాటికి వచ్చింది. చాలా బాధాకరంగా ఆ మాట వినడానికి బాధగా ఉండింది. మాకు జయనాథ్ రెడ్డి ఆయన దైవ రూపకంగా దైవమే మాకు ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. గతంలో 2014లో కూడా తాగునీటి పైన ఆయన ఎంతో శ్రద్ధ పెట్టి అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. కానీ నెక్స్ట్ 2019లో ఓడిపోవడం వలన ఇది స్కీములు అట్టే నిలబడిపోయినాయి. ఈరోజు మరి ఇది స్టార్ట్ అయింది. మాకు తాగునీరు చాలా ప్రాబ్లం ఉంది. అది కాక తెలుగుదేశం ప్రభుత్వము బడుగు బలహీన వర్గాల కోసము, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసము పోరాడే ప్రభుత్వం అని ప్రజలందరూ తెలుసుకోవాలా ఈ విషయము. గెలిచి 40 రోజులు కూడా కాలే, మా స్కీములు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మాకు ఇది మంచి శుభ పరిణామం అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్ల గాజులదిన్నె ప్రాజెక్ట్ సమీపంలో దాదాపు 19.5 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఈ యొక్క త్రాగునీటి గురించి ఈరోజు ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో గతంలోనే 5 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి పరుగులు పెట్టించి దాదాపు ప్రజలు అభివృద్ధి వైపు చూశారు కాబట్టి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క గోనెగండ్ల గ్రామంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి పలు దఫాలుగా చెప్పారు. అదే మాటను కట్టుబడి ఈరోజు దాదాపు 19.5 కోట్ల వ్యయంతో ఈ యొక్క 13 గ్రామాలు గోనెగండ్ల మండలంలో, అదేవిధంగా ఎమ్మిగనూరు మండలంలో 3 గ్రామాలను కలుపుకొని మంచి పుష్కలమైన త్రాగునీటిని ఇచ్చే దిశగా పయనించడం శుభపరిణామం. ఎందుకంటే ఈరోజు ఎటు చూసినా రాష్ట్రంలో అయితేనేమి, గ్రామాల్లో అయితేనేమి త్రాగునీటి సౌకర్యాలు సరిగా లేక మెదడు వాపు రోగాలు బారిన పడి తీవ్రంగా చిన్న పిల్లల కాడి నుంచి ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిని ఈ యొక్క మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామీణ నీటి సరఫరా విషయం అయితేనేమి, పంచాయతీరాజ్ విషయం అయితేనేమి క్షుణ్ణంగా పరిశీలించుకొని ఈ యొక్క గ్రామాల్లో నెలకొంటున్న త్రాగునీటి సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క 5 ఏళ్లలో ఈ అభివృద్ధి పరుగులు పెట్టించి ప్రజా సమస్యలు ఎక్కడున్నా పరిష్కరించే దిశగా కృషి చేయుటకు ఈ యొక్క ఉమ్మడి ఎన్డీఏ కూటమి మిత్రులంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు గానియా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
పెద్ద ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఈ మండలం కింద ఉన్నటువంటి గ్రామాలకు తాగునీటి సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి తీవ్రంగా వేధిస్తుంది. ఈ మండలంలో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు సౌకర్యం మనకి ఎప్పుడు కల్పించలేదు. ఈ జల్ జీవన్ స్కీమ్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. సంవత్సరంన్నర లోపు ఈ తాగునీటి సమస్య తీర్చాలని చెప్పి ప్రభుత్వము టార్గెట్ పెట్టుకుంది. కాబట్టి కాంట్రాక్టర్ గారు త్వరగా పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై జనసేన.